ఈ వారం కన్యారాశి జాతకుల ఫలితాలని ఆలోచిస్తే గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి, రాహు తృతీయంలో ఉన్నాడు కాబట్టి శుభ అశుభ ఫలిత మిశ్రమంగా సాగుతుంది ఈ రాశివారి జాతక ఫలం ఈ వారం. ముందుగా ఉత్తరా నక్షత్ర జాతకుల్ని పరిశీలిస్తే రాబోయేటటువంటి శుభానికి ఇప్పుడు విత్తనాలని నాటుకోగలిగిన మంచి అవకాశం. అంటే స్థలమో పొలమో మరో దాన్ని కొనుక్కోవడానికి తగిన ప్రయత్నం చేసేందుకు ఇది సరైనటువంటి కాలం. హస్తా నక్షత్ర జాతకులు వివాహానికి చాలా యోగ్యమైనటువంటి కాలం ఇది. ఖచ్చితంగా మంచి సంబంధాలని నిశ్చయం చేసుకుని muhurtham వచ్చినప్పుడు వారు వివాహానికి ఉద్యుక్తులు కావచ్చును. చిత్తా నక్షత్ర జాతకులు పరీక్షల్లో విజయాన్ని సాధించాలి అని అంటే యోగ్యుడైనటువంటి ఉపాధ్యాయుడిని ఎంచుకోగలిగినటువంటి కాలం కూడా ఇదే. దైవపరంగా కానీ చూసినట్లయితే ఆంజనేయ స్వామికి సంబంధించిన సుందరకాండ పారాయణం అతిశ్రేష్టం వీరికి ఈ కాలంలో. దానపరంగా కానీ చూసినట్లయితే చక్కనైనటువంటి పంచదారని ఒక ప్రత్యేక పరిమాణం కలిగినటువంటి దాన్ని యోగ్యుడైనటువంటి వానికి దానం చేస్తే పంచ అమృతాల్లో ఒకటి ఇయ్యబడిన ఫలితంగా సత్ ఫలితాలు కలిగేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ రాశివారు సంపూర్ణమైన ఆనందం కోసం పుణ్యక్షేత్రాల సందర్శన చేయడం చాలా చాలా మంచిది.